ఈరోజు వరంగల్ మార్కెట్కు కొత్త మిర్చి రావడం జరిగినది. ఎన్ని ఎకరాలు వేశారు, ఎంత పంట వచ్చింది, ఏ రేటు పడ్డదని చెప్పేసి రైతును ఆ, కనుక్కొని మీకు తెలియజేయడం జరిగింది. మీది ఏ ఊరే?
మాది హనుమకొండ జిల్లా, పరకాల మండలం, మాది నాగారం, పరకాల నాగారం.
ఉమ్, ఉమ్,
నా పేరు ఎర్రబోయిన చక్రపాణి సన్నాపు కట్టయ్య.
ఉమ్,
నేను ఎకరం తోట వేసిన, నేను రెండు బస్తాలు తెచ్చిన, మళ్ళా వేనాక మళ్ళీ ఏరాలే తోట.
ఉమ్.
తోట మాత్రం మంచిగా ఉన్నది.
ఏ రేటు పడ్డది, ఏం క్వాలిటీ ఇది?
పది నాది ఆరుమూరు, నాది పదిహేను వేల ఒక వంద పదకొండు రూపాయలు పడ్డది.
ఆ, ఓకే, ఎట్లుంది దిగుబడి?
దిగుబడి అంటే ఇప్పుడు ఏరు కొంచెం ఇప్పుడే చదువుకుంటాను తోట.
ఓకే, సంతోషంగానే ఉన్నది ప్రస్తుతానికైతే.
సంతోషంగానే ఉన్నది సార్.
ప్రస్తుతానికైతే ఓకే.
సంతోషంగా ఉంది సార్.
ఈ రెండు బస్తాలు మీయేనా?
నాయే.
ఓకే, ఓకే. మీది ఏ ఊరే?
పరకాల నాగారం.
ఆ,
నా పేరు వేల్పుల ఓదెలు.
ఓకే.
నేను రెండు ఎకరాల తోట చేసిన.
ఏం క్వాలిటీ ఇది?
షార్క్.
షార్క్. ఎన్ని ఎకరాలు వేసినావు?
రెండు ఎకరాలు.
దిగుబడి ఎట్లుంది?
దిగుబడి కొంచెం మామూలు వర్షం వర్షం పద్నాలుగు వేల ఐదు వందల యాభై ఒకటి.
ఏ రేటు పడ్డది? కొంచెం పర్లేదా? అంటే ఇప్పుడు ఈ వర్ష ప్రభావం కానీ దీనివల్ల పెద్ద ఇబ్బంది ఏం లేదు, ప్రస్తుతానికి పర్లేదు.
కొంచెం ఇక మామూలు పర్లేదు.
ఓకే, ఇప్పుడు ఏ రేటు పడ్డది నీది?
పద్నాలుగు వేల ఐదు వందల యాభై ఒకటి.
ఎన్ని ఎకరాలు వేసినావు?
రెండు ఎకరాలు.
ఎన్ని బస్తాలు వచ్చినాయి ఇప్పుడు?
ఐదు బస్తాలు.
ఏ రేటు పడ్డది?
పద్నాలుగు వేల ఐదు వందల యాభై ఒకటి.
మీ పేరేంటిది?
వేల్పుల ఓదెలు.
ఓకే, వరంగల్ మార్కెట్కు కొత్త మిర్చి వచ్చిన రైతులతో సంభాషించడం జరిగినది.